హాయ్ ఫ్రెండ్స్, sudheer రిపోర్ట్స్కి స్వాగతం. మన రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితుల గురించి తెలుసుకోబోతాం. ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి. మనం రాబోయే మూడు రోజులకు గాను ఏ విధమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయనేది మనం తెలుసుకోబోతున్నాం.
ఒకసారి శాటిలైట్ మ్యాప్ చూసినట్లయితే
పైన వెస్ట్రన్ డిస్టర్బెన్స్ వల్ల కొంచెం తేమ గాలులు మనకి వెస్ట్ నుంచి ఈస్ట్కి మూవ్ అవుతున్నాయి. మధ్యలో మనకి చలి తీవ్రత ఉంటుంది. కింద మనకి ఇంకా ఈశాన్య రుతుపవనాల కారణంగా అక్కడ వర్షాలు కురుస్తున్నాయి. అది శ్రీలంకలో, మన భారతదేశంలో ఎఫెక్ట్గా లేవు.
దీని కారణంగా ఉత్తర భారతంలో చలి తీవ్రత, మధ్య భారతంలో చలి
అండ్ దక్షిణ భారతంలో వర్షాలు కొనసాగుతున్నాయండి. ఈ చలి తీవ్రత అనేది మనకి డిసెంబర్ ఇరవై ఆరు వరకు మనకి సేమ్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ చలి తీవ్రత అనేది కొనసాగుతుంది. ఇరవై ఏడు నుంచి కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే మనకి నార్త్ నుంచి సౌత్కి వీచే గాలులు తీవ్రత తగ్గుతుంది. అంటే క్రమేపీ మనకి చలి కొంచెం తగ్గుదల అనేది కనిపిస్తుంది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన. మళ్ళీ ఆ తర్వాత నుంచి ఎట్లా ఉంటుంది అనేది మనం రాబోయే వీడియోలో తెలుసుకోబోతాము. ఇక్కడ మనం టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటలప్పుడు రికార్డ్ చేసిన టెంపరేచర్ మ్యాప్. మనకి నార్త్ India లో చలి తీవ్రత అట్లానే కొనసాగుతుంది. అదే మధ్య భారతంలో కూడా చలి తీవ్రత ఉంది. మన తెలంగాణ అండ్ రాయలసీమ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత ఉంది. kostha ఆంధ్రాలో ఎటువంటి ఉధృతమైన చలి తీవ్రత లేదు. మాన్యం జిల్లాలు తప్ప, అక్కడ తప్ప మిగతా ఎక్కడ మనకు ఆ టెంపరేచర్స్ రికార్డ్ కావట్లేదండి.
రాబో మూడు రోజుల వరకు ఎటువంటి వర్షపాతం అనేది తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండదండి. ఎందుకంటే చలికాలం ఆల్రెడీ మనకి పీక్ స్టేజ్లో ఉంది. ఎటువంటి వర్షాలు మనకి వచ్చే అవకాశాలు ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా ఏమీ లేవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.